జిల్లా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి.
ఉపాధ్యాయుల తరగతి గదులకే, ఉపాధ్యాయుల బోధనకి చాలి. 12వ పిఆర్సీని వెంటనే, ఐఆర్ను వెంటనే, ఐఆర్ను వెంటనే మంజూరు చేయాలి. పెండింగ్ లో ఉన్న 4 డిఎలను జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత. జిందాబాద్.
ఎన్ అరుణ్ కుమారి, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 15వ తారీఖు నుంచి 5 రోజుల పాటు ఈ రోజు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 5 ప్రాంతాల్లో రణభేరి జాతా నిర్వహించడం జరిగింది. ఈ జాతా ప్రధాన ఉద్దేశము ఈ రోజున విద్యారంగంలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ప్రధానంగా బోధనేతర విధులతోటి విసిగెత్తిపోయి ఒత్తిడితో ఉన్నటువంటి ఉపాధ్యాయుల సమస్యలు తెలుసుకునేదానికి, అట్లాగే దీర్ఘకాలికంగా ఈ ప్రభుత్వం బకాయి ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి డిమాండ్స్ మేము ప్రచారం చేసుకుంటూ 5 రోజుల పాటు జాతా నిర్వహించడం జరిగింది. ఈ జాతా తూర్పుగోదావరి జిల్లా తునిలో ప్రారంభమై ఈ రోజున ఇప్పుడు ఏలూరులో ముగింపుకు వచ్చింది. ఇందులో ప్రధానంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి అంశాలు 2 అంశాలు. మొదటిది, ఉపాధ్యాయులకి ఒత్తిడి లేకుండా విద్యార్థులకు బోధన కల్పించేటువంటి పరిస్థితి ప్రభుత్వ పాఠశాలలో కల్పించమని చెప్పని. గత ప్రభుత్వం అనేకమైన బోధనేతర పనులతోటి ఉపాధ్యాయులకి అందరికీ కూడా సమస్యాత్మకంగా తయారైనటువంటి సందర్భంలో మేము చేసినటువంటి డిమాండ్ మేరకు, అట్లాగే ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందు ఉపాధ్యాయులందరినీ బోధనకు మాత్రమే పరిమితం చేస్తామని, విద్యారంగాన్ని సంస్కరిస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఈ రోజున చూసుకున్నట్లయితే గతంలో ఒక 10-12 యాపులతో ఉన్నటువంటి బోధనేతర సమయం తినేటువంటి యాప్లన్నీ కూడా ఈ రోజున ఒకే యాప్గా తీసుకొని చెప్తా ఉన్నటువంటి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు కూడా మరిన్ని యాప్లు దానికి జత చేసి మరింత సమయము బోధనేతర పనులకే కేటాయించే విధంగా ఈ రోజున ప్రభుత్వ అధికారుల తీరు కానీ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ఉంటూ ఉన్నాయి. ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతూ ఆ కార్యక్రమ నిర్వహణ కోసం ముందు కొంతకాలము ఎట్లా నిర్వహించారు అనేటువంటిది ప్రజెంట్ చేసేదానికోసం మరికొంతకాలము ఉపాధ్యాయులను బోధనకు దూరం చేసేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అట్లాగే విద్యారంగంలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు కూడా ఏమాత్రము కూడా ఉపాధ్యాయులకు ఉపయోగకరంగా లేకపోగా బోధనా సమయాన్ని హరించేటువంటి విధంగా ఉన్నాయి. ఉదాహరణకి ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి మూల్యాంకన విధానంలో తీసుకొచ్చినటువంటి మార్పులు చూసినట్లయితే విద్యార్థి 45 నిమిషాల్లో రాసినటువంటి పరీక్ష దాన్ని మూల్యాంకనం చేసేదానికి, దాని మీద వ్యాఖ్యానం చేసేదానికి ఉపాధ్యాయుడికి కనీసంగా ఒక వారం రోజులు పడుతున్నటువంటి సందర్భం. ఈ వారం రోజులు కూడా పిల్లలకు బోధనకు దూరం అయ్యేటువంటి పరిస్థితి మాకు కనపడతా ఉంది. వాటిలన్నింటినీ కూడా తొలగించమని చెప్పి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా అనేక సందర్భాల్లో ప్రభుత్వ అధికారులతో మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళు పెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా బోధనేతర కార్యక్రమాలకు సంబంధించి స్వచ్ఛందమని చెప్పి పైకి ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులు చెప్తూ ఉన్నారు. అది ఆచరణలోకి వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్లో విద్యాశాఖ అధికారులు అందరూ కూడా ఉపాధ్యాయుల మీద అది తప్పనిసరిగా చేయాలని చెప్పని క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పని బెదిరింపులకి దిగడం అనేటువంటి సర్వసాధారణ విషయం అయిపోయినటువంటి అంశం.
ఈ సమస్యలనే మేము భావిస్తూ ఈ రోజున ఈ 5 రోజుల్లో చేసినటువంటి జాతాలో మరిన్ని సమస్యలు మా దృష్టిలోకి రావటం జరిగింది. ఇవన్నీ కూడా క్రోడీకరించి ప్రభుత్వం ముందు మేము పెట్టబోతా ఉన్నాము. అట్లాగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గోపిమూర్తి గారు కూడా నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి శాసన మండలిలో కూడా మేము క్రోడీకరించినటువంటి సమస్యల మీద ప్రస్తావిస్తూ ఉన్నారు. నిన్నటి రోజున ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది. అట్లాగే రెండో ప్రధానమైనటువంటి డిమాండు ఉపాధ్యాయులకి దీర్ఘకాలికంగా బకాయి ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీర్చమని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము. ఇప్పటికి 4 విడతల బకాయి ఈ ప్రభుత్వం బకాయి ఉన్నది. ఇప్పటి వరకు ఒక్క డిఏ కూడా ఇచ్చేటువంటి సందర్భం కానీ మాట కానీ చర్చల్లో కానీ ఎక్కడా కూడా వచ్చినటువంటి సందర్భం లేదు. అట్లాగే ఉపాధ్యాయులకి 23 ఆగస్టు నుంచి రావాల్సినటువంటి మరి పిఆర్సీ బెనిఫిట్స్, పిఆర్సీ కమిషన్ నియామకం అనేటువంటి దిశగా కూడా ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా మరి ప్రయత్నిస్తున్నట్లు మా దృష్టిలో లేదు. అనేక దఫాలుగా ఉపాధ్యాయ సంఘ సమావేశాల్లో అట్లాగే ఉద్యోగ సంఘ సమావేశాలు జరిగినప్పుడు దీని గురించి చర్చించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దీని మీద ప్రతిస్పందన అనేటువంటిది లేదు. అంచేత ఈ సమస్యలన్నింటి మీద మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల పాటు 5 ప్రాంతాల నుంచి నిర్వహించినటువంటి జాతాలో సేకరించిన సమస్యల మీద ప్రభుత్వానికి ఒక అల్టిమేటం ఇవ్వబోతా ఉన్నాము. అట్లాగే ఈ నెల 25వ తారీఖున గుంటూరులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10,000 మంది పైబడినటువంటి ఉపాధ్యాయులతో ఒక మహాప్రదర్శన నిర్వహించి ఈ సమస్యల పరిష్కారానికి ఒక మ్యాండేట్ అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఇవ్వబోతూ ఉన్నాము. దీనిలో ఉపాధ్యాయులందరూ కూడా వేలాదిగా పాల్గొనేటువంటి అవకాశం ఉన్నది. మా చేసినటువంటి ఈ రణబేరి జాతాలో ఉపాధ్యాయుల నుంచి అపూర్వమైనటువంటి స్పందన వచ్చింది. ఈ స్పందన అన్నింటిలో కూడా నేను పేర్కొన్నటువంటి సమస్యలే కాకుండా అనేకమైనటువంటి సమస్యలు మా దృష్టిలోకి రావటం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఇచ్చి పరిష్కార దిశగా ప్రభుత్వాన్ని ప్రయత్నాలు చేయమని చెప్పి చెప్తాను. లేని పక్షంలో ప్రత్యక్ష పోరాటానికి కూడా ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్గా భవిష్యత్తులో మేము చర్యలు తీసుకోబోతా ఉన్నాము. ఎన్ అరుణ్ కుమారి, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి.
బొర్రా గోపిమూర్తి, పీడిఎఫ్ MLC. 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల యొక్క బోధనా సమస్యలు మరియు ఆర్థిక సమస్యల మీద ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రణబేరి పేరు చెప్పి మోటార్ సైకిల్ జాతా ప్రారంభించడం జరిగింది. 15వ తేదీన కాకినాడ జిల్లా తుని ప్రాంతంలో ప్రారంభించినటువంటి ఆ యొక్క జాతా 19వ తేదీ సాయంత్రం ఈ రోజున ఏలూరులో ముగిస్తూ ఉంది. దీంట్లో ప్రధానంగా ఉపాధ్యాయులు తరగతి గదుల్లో పిల్లలకి స్వేచ్ఛగా పాఠం చెప్పుకునే పరిస్థితులు కల్పించాలి ప్రభుత్వం అని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకు ఈ పరిస్థితులు వచ్చినాయి అని ఒకసారి మనం చూస్తే, పూర్వకాలం టీచర్కి బిల్లు బెల్లనే రెండు అదనపు పనులు తప్ప మిగిలినటువంటి సమయం అంతా పిల్లల చదువు చుట్టూ, పిల్లల భవిష్యత్తు చుట్టూ ఉపాధ్యాయుడు ఆ పాఠశాల అభివృద్ధి, పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మాత్రమే ప్రయత్నం చేసేవారు. కానీ కాలక్రమేణా ప్రభుత్వాలు ఒక ఏ కారణమైనప్పటికీ రాజకీయ ప్రయోజనం కావచ్చు, లేదంటే కొన్ని న్యాయపరమైనటువంటి సమస్యల పరిస్థితుల వల్ల కావచ్చు, అనేక పథకాలు అది విద్యార్థుల భవిష్యత్తు కోసం, ప్రభుత్వ విద్యారంగం కోసం కావచ్చు, అనేక పథకాలు నిర్వహించడం జరిగింది. అంతేకాదు, ప్రభుత్వాలు చాలా కార్యకలాపాలనే పాఠశాల బేస్డ్గా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సో అటువంటి పరిస్థితుల్లో ఈ పథకాలు నిర్వహించడం కానీ, ఆ కార్యకలాపాలు నిర్వహించడం కానీ ఈ రోజున నిర్వహించడానికి కావలసినటువంటి యంత్రాంగాన్ని నియమించకుండా పాఠాలు చెప్పే టీచర్ల చేతే ఆ పనులు చేయించడం వల్ల బడుగు బలహీన వర్గాలు చదువుతున్న ప్రభుత్వ పాఠశాలలో చదువు ఈ రోజున బోధనా సమయం ఈ రోజున కుదించబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా పనులు నిర్వహించటం, కార్యకలాపాలు చేయటం ఒక ఎత్తు అయితే, ఆ నిర్వహించినటువంటి పథకాలు, నిర్వహించినటువంటి కార్యకలాపాలు అప్లోడ్లు చేయటం, ఫోటోలు తీయటం, ఆన్లైన్ చేయటం, రెండో వైపు విద్యా కమిషనర్ ప్రతిరోజు వెబాక్స్ సమావేశాలు పెట్టి ఏ రోజుకు ఆ రోజు ఆదేశాలు చేస్తూ మోస్ట్ అర్జెంట్ పనులు అని చెప్పేసి కిందకి మెసేజ్లు పెట్టడం, ఎంఈఓలు డిఈఓలు కిందకి హెడ్ మాస్టర్కి మెసేజ్లు పెడితే ఆ హెడ్ మాస్టర్ ఆ పాఠాలు చెప్పే టీచర్లు పిలిచి పైన వచ్చినటువంటి టాస్క్ని ఫిలప్ చేయమంటాం. ఈ విధంగా బోధనకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. రెండో వైపు కర్మయోగి, విద్యాశక్తి అనే అనేకమైనటువంటి బోధనేతర పనులు ఉపాధ్యాయుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే ఈ రోజున ఉపాధ్యాయుడిని పాఠశాలకు మాత్రమే, బోధనకు మాత్రమే పరిమితం చేసి ప్రభుత్వాలు పెడుతున్నటువంటి పథకాలు లేదా కార్యకలాపాలు నిర్వహించడానికి ప్రత్యేకంగా ప్రతి పాఠశాలకి కంప్యూటర్ ఆపరేటర్ని, నాన్ టీచింగ్ స్టాఫ్ని నియమించాలనే డిమాండ్ ప్రధానమైందైతే, ఇక రెండో డిమాండ్ 2020లో 11వ పిఆర్సీ అమలైంది. అప్పటి నుంచి తీసుకున్నటువంటి జీతమే ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు తీసుకుంటున్నారు. అంటే 5 సంవత్సరాలు పూర్తయింది. ఒక పిఆర్సీ కాలం అంటే 5 సంవత్సరాల ఆర్థిక ప్రయోజనాన్ని అనుభవించే కాలం. సో అటువంటి పిఆర్సీ కాలం 2023 జూన్ 30తో 11వ పిఆర్సీ కాలం అయిపోయింది. 2023 జూలైతో 12వ పిఆర్సీ అమలు చేయాలి. గత ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక మూలాల మీద, ఆర్థిక ప్రయోజనాల మీద దెబ్బ కొట్టింది. అటువంటి సందర్భంలోనే అటువంటి ప్రభుత్వం నుంచి బయటికి తప్పుకోవాలా, ప్రభుత్వం నుంచి విముక్తి పొందాలని చెప్పి రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్లు వన్ సైడ్గా కూటమి ప్రభుత్వానికి వేశారు. ఆ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి వేసినటువంటి సందర్భంలోనే ఆ రోజున సాయంత్రం అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగాను ఇప్పుడు ముఖ్యమంత్రిగాను ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులందరూ నాకు వన్ సైడ్గా ఓట్లేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని ఫ్రెండ్లీగా చూస్తాను, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూస్తాను. మనం ఎన్నికైన వెంటనే గత ప్రభుత్వం రివర్స్ పిఆర్సీ ఇచ్చింది, మన ప్రభుత్వం ఒక మంచి పిఆర్సీ ఇస్తుంది, ఆ పిఆర్సీ అమలయ్యే లోపు ఇంటీరియం రిలీఫ్ ఇస్తానని చెప్పి గత ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి బకాయి పడింది. సో అటువంటి బకాయిలు విడుదల చేస్తానని చెప్పేసి, పెండింగ్ లేకుండా డిఏలు ఇస్తానని చెప్పేసి చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. అంతేకాదు, గత ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని చాలా దుకాణాలుగా పెట్టి అవమానించింది, మా ప్రభుత్వం వస్తే మరింత గౌరవాన్ని పెంచుదామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం 15 నెలల కాలంలో ఈ ఉపాధ్యాయుల యొక్క గౌరవాన్ని మరింత దిగజార్చారు, మరింత అంతర్జాల కబంధ హస్తాల బందీలో బిగించారని చెప్పి, రెండో వైపు ఈ 15 సంవత్సరాల కాలంలో నేను ఇందాక చెప్పినటువంటి 12వ పిఆర్సీ కమిషన్ వేయటం కానీ కమిషన్ అమలు చేసేలోపు ఐఆర్ ఇవ్వటం చేసే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో దాదాపు 4 డిఏలు పెండింగ్ పెట్టారు, ఒక్క డిఏ కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున ఇది నిలబడిందని చెప్పి, అదేవిధంగా గతంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏ ఎరియర్లు కానీ 11వ పిఆర్సీ ఎరియర్లు కానీ దాదాపు 25,000 కోట్ల రూపాయలు బకాయి ఉంది. ఆ బకాయిలు ఇవ్వటంలో వెనకడుగు వేయటంలో కానీ, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి గ్రాడ్యుటీ చెల్లించడంలో కానీ, సిపిఎస్ ఉద్యోగులకి జమ చేయటంలో కానీ ఈ విధంగా అదే విధమైనటువంటి ఒరవడి గత ప్రభుత్వం ఒరవడిని కొనసాగించడమే కాదు, మరింత ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు రోడ్డు ఎక్కడం కాదు, ఈ సంవత్సర కాలంలో పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా లేదంటే యూటీఎఫ్గా లేదంటే మిగిలినటువంటి ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదికగా అనేకమైనటువంటి ప్రాతినిధ్యాలు చేస్తూ వచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి స్పందన లేనటువంటి కారణంగానే ఈ రోజున ఉపాధ్యాయులుగా రోడ్డు ఎక్కడం జరిగింది. ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయటమే కాదు, శాసన మండలి వీరి సమస్యల పరిష్కారం కోసం కూడా శాసన మండలిలో నిన్న నాడు కానీ ఇవాళ కానీ జరిగినటువంటి శాసన మండలి సమావేశాల్లో ఈ సమస్యల ప్రస్తావన చేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఏదైతే ప్రభుత్వం మీరు ఏదైతే సిపిఎస్ కోసం ఒక మంచి ప్రయత్నం చేస్తామని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు కూడా ఎన్నికైన తర్వాత కూడా చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ ఆ సిపిఎస్ గురించి మాట్లాడటం కానీ, లేదంటే 2004కు ముందు నోటిఫై అయ్యి 2004 తర్వాత నియామకం పొందినటువంటి ఉద్యోగులకి సిపిఎస్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఓపీఎస్ తీసుకురావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మెమో నెంబర్ 57ని తీసుకొస్తాయి. ఆ మెమో నెంబర్ 57 భారతదేశంలో ఉన్నటువంటి 15 రాష్ట్రాలు అమలు చేసినాయి. మన రాష్ట్రంలో కూడా ఐఏఎస్ ఆఫీసర్లకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులకి మాత్రం వాళ్ళు ఓపీఎస్ తీసుకురావడానికి వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ సమస్యల మీద ఉపాధ్యాయులు ఉద్యోగులు చేస్తున్నటువంటి పోరాటానికి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాను, శాసన మండలిలో ప్రశ్నిస్తాను, భవిష్యత్ పోరాటాలు కూడా అండగా ఉంటానని చెప్పి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా తెలియజేస్తా ఉన్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.